వర్ధిల్లాలి భారత్ మాల బాధిత రైతుల ఐక్యత. చెల్లించాలి భారత్ మాల బాధితులకు తగిన నష్టపరిహారం వెంటనే. చెల్లించాలి భారత్ మాల బాధితులకు తగిన నష్టపరిహారం వెంటనే. నశించాలి ప్రభుత్వాల నిర్లక్ష్యం, నశించాలి, నశించాలి రైతుల పట్ల, ప్లాట్ల యజమానుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి భారత్ మాల బాధితుల ఐక్యత. ప్రియమైన
నాకు తెలుస్తుంది కదా, ఇగో ఇచ్చేయి, నాకు అన్నీ తెలుసు, మీ బాధలు అన్నీ తెలుసు, ఇచ్చేయాలని మేము కూడా చేసాము, కోర్టులో వరకు వచ్చాము.
కోర్టుల వరకు మేము రాలేదు సార్, మీరు పంపిస్తున్నారు పనిష్మెంట్ మాకు రైతులకు.
అరే వద్దన్నారు, ఈరోజు తీసుకోమంటున్నారు కదా.
ఇప్పటికి కూడా మాకు భూములు వదిలిపెడితే, మమ్మల్ని వదిలిపెడితే
నీకు ఎవరు ఇప్పుడు ఎవరైనా భూమి మీద వచ్చిండా, నువ్వు గడువు ఇంటి దగ్గర పడుకుంటున్నావు, ఏం లాగే
ఫోటో తీయబ్బా.
మేము కలెక్టర్ గారికి వెంటనే పంపిస్తాము.
వాస్తవానికైతే కేంద్ర ప్రభుత్వము ఇంత సతాయిస్తుందని చెప్పేసి అనుకోలేదు. ఈ ప్రభుత్వాన్ని సతాయిస్తున్నారు కాబట్టి మనం తొందరలోనే ఒక భారీ మీటింగ్ పెట్టుకొని అవసరం అనుకుంటే రాస్తారోకో పెద్ద ధర్నాలు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అది కూడా నేషనల్ హైవే మీదనే చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
నేషనల్ హైవే నేషనల్ హైవేలో ప్రాబ్లం చేస్తుంది పీడీ గారు.
జాతీయ రహదారులకు సంబంధించినటువంటి నేషనల్ హైవే అథారిటీ ఆఫీసర్లు రైతుల పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ నిర్లక్ష్యాన్ని నివారిస్తూ నిరసిస్తూ మనం రాబోయే రోజుల్లో మక్తల్లో మన మాగనూరు సర్పంచ్ గారు చెప్పినట్లు, మన రామలింగం అన్న చెప్పినట్లు, ప్రసాద్ గారు చెప్పినట్లు, అందరు చెప్పినట్టుగానే మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాల్సిన అవసరం ఉన్నది.
కలెక్టర్ ఆఫీస్ కాడ వస్తాను. అవును, కలెక్టర్ ఆఫీస్.
ఆందోళన చేస్తే తప్ప ఈ అధికారులు కదలరు. అదే రకంగా జాతీయ రహదారుల సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ మహబూబ్నగర్ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం మేము. ఆ ధర్నా కార్యక్రమం చేయకన్నా ముందే పీడీ గారు కూడా వెంటనే కదిలి కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా ఈ మా యొక్క నష్టపరిహారాన్ని, సమస్యని పరిష్కరించి వెంటనే రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు, కానీ పని జరగడం లేదు. కాబట్టి కలెక్టర్ గారు కూడా వెంటనే చర్య తీసుకొని మాకు నష్టపరిహారం దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. ఎక్కడైనా ఉంటుందా ఇట్లా? భూములు కొలుచుకున్నారు, ఆ భూముల్లోకి సంబంధించి లాకేసిండ్రు ధరణి వెబ్సైట్లో, అమ్ముకునిక లేదు, కొన్నింక లేదు, అదే రకంగా చేసుక తిన్నికే కూడా లేదు. ఈ మా ఇండ్లలో చాలామంది కుటుంబాలలో ఫ్లాట్లు ఎందుకు కొనుక్కొని పెట్టుకుంటారు? ఆరోగ్యానికో, విద్యకో, వైద్యానికో ఉపయోగపడే పద్ధతుల్లో, లేదా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఉంటుంది.
ఆ పిల్లల పెండ్లిళ్ళు ఉంటాయి, ఇంకో అనువు ఉంటుంది, ఆపద ఉంటుంది. అవన్నీ కాకుండా వీళ్ళు లాకేసుకొని పెట్టుకుంటే వాళ్ళేం కోటీశ్వరులు, ప్రభుత్వం ఏమో అదొక రాజ్యము. మేము పేదోళ్ళని బలి తీసుకోవడం అనేది దారుణమైన విషయము. మేము కష్టపడి సంపాదించుకున్నటువంటి మా ఆస్తులన్నీ అనుభవించే హక్కనివ్వాలి, లేదా బేదఖలు కావాలి. ప్రభుత్వం భారత్మాల మాకు రద్దు చేయాలి. వాస్తవానికైతే రద్దు చేసినంత సంతోషం లేదు, కానీ రద్దు చేయలేదు, మేము ఖచ్చితంగా రోడ్ వేస్తామని అనుకుంటే మా నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. 5 ఏళ్ళు అయింది ఇప్పటికీ. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి అధికారులకు మానవత్వం లేదా, లేక ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మానవత్వం లేదా, రైతుల పట్ల పేదల పట్ల మమకారం లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. వెంటనే మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా చాలామంది రైతులు వాళ్ళ కుటుంబాలను ఆగం చేసుకుంటా ఉన్నారు. వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.